శారీస్ బాగున్నాయి. ఇవి ప్యూర్ అన్నా లేకపోతే ఎట్లా అన్నా ఇవి?
అన్ని ఇమిటేషన్ పట్టే అన్న, ఇందులో ప్యూర్ ఏది లేదు. కానీ మనకు ప్యూర్కు ధీటుగా మనకు ఈ శారీస్ అన్ని మనం రెడీ చేయించామన్న బడ్జెట్ ఫ్రెండ్లీలో.
ఆహా.
ఈ శారీస్ మీరు ఏది తీసుకున్నా సరే ఇది మాత్రము ఆఫ్ పట్టన్న, ఇది మాత్రము టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది. మిగతాదన్ని మనకు ఎయిటీన్ హండ్రెడ్ టూ థౌజండ్ లోపు మనకు ఫ్రీ షిప్పింగ్తో ఈ శారీస్ అన్ని మేము అందిస్తామన్నా.
ఇప్పుడు ఈ శారీస్ ప్రైస్ అన్నా ఇవి
కావాలి ఇది వచ్చేసి మనకు టూ థౌజండ్ పడుతుందన్న, ఇది వచ్చేసి మనకు ఎయిటీన్ హండ్రెడ్ పడుతుంది.
టూ థౌజండ్
పట్టు ఆపు మిక్స్ ఉంటుంది కాబట్టి ఇది వచ్చేసి two thousand five hundred.
మిక్స్ ఉంటుంది.
దీన్ని ఉప్పాడ అని కూడా అంటారు.
Okay, almost అన్ని బెస్ట్ ప్రైజే.
అన్ని బెస్ట్ ప్రైస్ అన్న.
ఉప్పాడ
మీరు ఆఫ్లైన్ కానీ ఆన్లైన్లో కానీ మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఆఫ్లైన్ కావాలంటే డైరెక్ట్ షాప్ విజిట్ చేయొచ్చు. ఒకవేళ కృష్ణా సిల్క్స్ మన పేజ్ని వచ్చేసి అన్న పేజ్లో కొలాబరేషన్ చేశామండి. చూసిన వాళ్ళైతే ఫాలో అవ్వండి, అన్న పేజ్ని కూడా ఫాలో అవ్వండి. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్, మంచి మంచి ఈ కాన్సెప్ట్స్, డిజైన్స్ మీకు ముందుకు తీసుకొస్తూ ఉంటామండి.
ఆన్లైన్ ఉంది, ఫ్రీ షిప్పింగ్ కదన్నా?
ఆన్లైన్ కూడా ఉంది, ఫ్రీ షిప్పింగ్, మనం ఆఫ్లైన్ కూడా అందుబాటులో ఉందండి.
నా శారీస్ బాగున్నాయి. అడ్రస్ ఎక్కడన్నా?
ధర్మవరంలో చక్రవర్తి హాల్ బ్యాక్ సైడ్ చిన్నూరు రోడ్డు జీనియస్ స్కూల్ దగ్గర ఉంటుందన్న.
సత్యసాయి డిస్టిక్ వస్తుంది. ఒకసారి అయితే Visit చేసేయండి.
Sathya Sai district.
ఆన్లైన్ కూడా ఉంది, అంత ట్రస్టెడే.
Thanks for watching. నమస్తే.